హలో ఎవ్రీవన్, నేను మీ Bhagyalakshmi. Welcome back to my channel It's me BhagyaKumar. ఈరోజైతే అందరికీ ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం చేస్తున్నానండి. మా తెలంగాణలో అయితే ఉండ్రాల పాశం అంటాము మేమైతే. ఈ పాయసంకైతే మనకు ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. రెండు అంటే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు. ఒకటి బెల్లం, ఒకటి గోధుమ పిండి. మేమైతే ఈసారి వినాయక చవితి అంతగా సెలబ్రేట్ చేసుకోలేదండి, అందుకోసమే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. వీటి రెండింటితో ఎలా పాయసం చేయాలో ఇప్పుడు చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో మనకు కావాల్సినంత గోధుమ పిండి కలుపుకోండి. అలాగే అందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ మిక్స్ చేసుకొని బాగా కలుపుకోండి. మనం నార్మల్గా చపాతీ పిండి కోసం అయితే ఎలా కలుపుతామో అలా కలుపుకోండి. ఈ మాదిరిగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వీటిని రౌండ్ రౌండ్గా చిన్న చిన్నగా ఉండ్రాలుగా చేసుకోండి. అలాగే సన్నగా సేమియా లాగా కూడా చేసుకోవచ్చు వీటిని. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత బెల్లం కట్ చేసుకొని పెట్టుకోవాలండి, బెల్లం పాకం కోసం. నేనైతే వీటిని సన్నగా ఇలా చేస్తున్నానండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా చేయండి. ఇలా కొన్ని రౌండ్గా అలాగే పొడవుగా చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ పాయసంకి సరిపోయేంత గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ముట్టించుకోండి. బౌల్లోకి నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను పాయసం కోసము. ఉండ్రాలు ఉడకాలంటే కొన్ని వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకోవాలండి, అందుకోసమే నేను త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. అందులోకి అలాగే బెల్లం యాడ్ చేసుకోండి. నేను ఇందులోకి అయితే పావు కేజీ బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొన్ని ఇలాచీలను దంచి యాడ్ చేసుకోండి. ఇదైతే ఫ్లేవర్ కోసం అండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బెల్లం యాడ్ చేసిన తర్వాత వాటర్ని మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాత అందులోకి ఇందాక మనం ఏవైతే ఉండ్రాలు చేసుకున్నామో వాటిని ఇందులోకి యాడ్ చేయండి. అలాగే కొంచెం పొడిపిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో టూ త్రీ మినిట్స్ బాగా కలుపుకోండి, ఎందుకంటే ఉండ్రాలు అనేటివి అంటుకోవు.
అందులోకి అలాగే కొంచెం పొడిపిండిని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే పాయసం అనేది మరీ పల్చగా ఉండదండి, అందుకోసమే పొడిపిండిని యాడ్ చేసుకోండి. అలాగే లాస్ట్లోకి కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత దింపేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.